Hi friends, నమస్తే. ఈరోజు మనందరం కూడా భగవద్గీతలో పంచేంద్రియాల గురించి ఏం చెప్పబడిందో తెలుసుకుందామండి. పంచ ఇంద్రియాలు అంటే ఐదు: శబ్ద, స్పర్శ, రూప, రస, గంధం. అంటే వీటిని మనం ఇంకా విపులంగా చెప్పాలంటే కళ్ళతో చూడటం, చెవులతో వినటం, ముక్కుతో గాలి పీల్చుకోవటం, మన నాలుకతో టేస్ట్ని ఆస్వాదించటం, మన యొక్క చర్మంతో మనం ఆ స్పర్శని గ్రహించటం, వీటినే పంచ ఇంద్రియాలు అంటారు. ఇవి లేకుండా మన జీవితంలో ఏ రోజు కూడా మనకి గడవదు. అవునంటారా కాదంటారా? కామెంట్ చేయండి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడు అంటే, ఈ పంచ ఇంద్రియాలని మనం నిగ్రహించుకోలేకపోతే మన మనస్సుని అవి తీసుకెళ్ళిపోతాయంటండి. మన మనసుని కంట్రోల్ చేయడం అనేది సాధ్యం కాదు. మనసుని మనం కంట్రోల్ చేయడం సాధ్యం కాకపోతే మనం ఎంతో గందరగోళానికి గురి అవ్వాల్సి వస్తుంది. అది మనసుని ఏ విధంగా కంట్రోల్ చేయాలి అంటే పంచ ఇంద్రియాలకి సంబంధించిన జ్ఞానం మనకు అవసరం. ఆ జ్ఞానం మనకి భగవద్గీతలోని జ్ఞానయోగంలో శ్రీకృష్ణుడి ద్వారా చెప్పబడింది. మరి ఇంక ఇలాంటి వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఫాలో అవ్వండి. భగవద్గీతని ఈ రోజు నుంచే చదవటం మొదలు పెట్టండి. Thank you for watching.